ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యానము అంశము అబద్ధము. అబద్ధము అనే అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అబద్ధమును గురించి అనేక విషయాలు చెప్పింది. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు అబద్ధమునకు జనకుడుగా అపవాదిని వర్ణించారు. అబద్ధమునకు జనకుడు. అంతేకాదు, చూడండి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచనం, వాడు ఆది నుండి నరహంతకుడు, సత్యమందు నిలిచిన వాడు కాదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడు. మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధం, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు. ఎనిమిది నలభై నాలుగు యోహాను సువార్త. అబద్ధికుడును అబద్ధమునకు జనకుడును అయి ఉన్నాడు. ఇది ఒకసారి ఆలోచించాలి మనం. అబద్ధమునకు జనకుడు సాతాను. మొట్టమొదటి అబద్ధం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆదికాండం మూడో అధ్యాయంలో, ఇది నిజమా? దేవుడైన యెహోవా ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని మీతో చెప్పానా? ఆ మాట చెబుతూ హవ్వను బురిడి కొట్టించాడు. ఎట్లా? మీరు చావనే చావరు. అపవాది అబద్ధం ఆడుతున్నాడు. దేవుడేమో నిశ్చయంగా చస్తారని చెబితే అపవాది మీరు చావనే చావరు అని చెప్పాడు. అది అబద్ధం. అబద్ధమునకు జనకుడు వాడు, తండ్రి అన్నమాట. వాని నుండి అబద్ధం పుట్టింది, పుడుతుంది వాడు. వాని సంబంధులు, వాని పిల్లలు అబద్ధమునే ఆశ్రయిస్తారు.
అయితే బైబిల్ గ్రంథంలో ఆదాము పాపము చేయుట వలన మనుష్యులందరూ కూడా పాపులుగా మారారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆదాము యొక్క పాపమును బట్టి మనుష్యులందరూ పాపులుగా మారారు. అతని పాపము వలన మరణము అందరికీ సంప్రాప్తమైంది. కనుక ప్రతి మానవుడు పుట్టుకతో పాపపు స్వభావాన్ని కలిగి పుడుతున్నాడు. అందువలన మానవుడు పాపమే చేస్తున్నాడు. ఈ పాపము అనగా ఏమో తెలియటకు దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రములో దశ ఆజ్ఞలు ఇవి ఇవ్వబడినప్పుడు నీ పొరుగు వారిపై అబద్ధ సాక్ష్యము పలుకకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. టెన్ కమాండ్మెంట్స్ లో ఒక కమాండ్మెంట్ అబద్ధ సాక్ష్యాన్ని గురించి రాశాడు. కనుక అబద్ధమునకు జనకుడు అపవాది. అపవాది మాట చేత మోసపుచ్చబడి దేవుని ఆజ్ఞ అతిక్రమించి పండుతున్నటువంటి కారణం చేత వారికి పుట్టిన మానవులంతా కూడాను అబద్ధమును అభ్యాసంగా చేసుకున్నారు. అపవాదిని తమకు తండ్రిగా అంగీకరించు. కనుక మానవుడు అబద్ధం ఆడతాడు. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు అని వాక్యం చెబుతుంది. ఆయన దేవుడు అబద్ధమాడ నేరడు. ఆయన స్వభావమునకు వ్యతిరేకముగా ఏమియు చేయలేడు, చేయజాలడు. ఆయన సత్య స్వభావం కలిగిన వాడు దేవుడు. మానవులైతే పాపపు స్వభావం కలిగి అబద్ధమాడు. అయితే ఈ అబద్ధము అనే విషయం భక్తుల జీవితాల్లో వారు భక్తులుగా మారిన తరువాత కూడాను అబద్ధం చెప్పిన వారు బైబిల్లో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, ఒకటి వారి యొక్క ప్రాణం మీద అపేక్ష, మరియు పరిస్థితులకు గురి అగుట. విశ్వాసి పరిస్థితులను మించి ఆలోచించాలి, పరిస్థితులను మించి ప్రవర్తించగలగాలి.
అతని ప్రవర్తనపై పరిస్థితులు ప్రభావాన్ని చూపితే అతడు ఇంకా ఇమ్మెచ్యూర్డే, మెచ్యూర్డ్ బిలీవర్ కాదు, పరిపక్వమైన ఆత్మీయ స్థితి కలిగిన విశ్వాసి కాదు. ఒకడు ఎప్పుడైతే తనపై పరిస్థితుల ప్రభావానికి లోనవుతాడో అప్పుడు అతడు ఇంకా ఎదగాల్సిన అవసరం. మనుషులు భయం వల్ల అబద్ధం ఆడతారు, మనుషులు ఆశ చేత అబద్ధం ఆడతారు, మనుషులు పక్షపాతము వలన అబద్ధం ఆడతారు. బైబిల్ గ్రంథంలో మనం మనుషులు అవకాశవాదము కొరకు అబద్ధం ఆడతారు. ఇలా అనేకం చూస్తాం, అనేకం చూస్తాం. కనుక అబద్ధమాడ రాదు అని ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ కూడా అబద్ధము జీవితంలో ఒక భాగంగా మానవుల జీవితంలో వేధిస్తూనే. నేను బైబిల్ గ్రంథంలో నుంచి కొందరు వ్యక్తులను జ్ఞాపకం చేస్తాను. విశ్వాసులకు తండ్రి, విశ్వాసులకు తండ్రి అబ్రహాము. అబ్రహాము శారా భార్య భర్తలు. విశ్వాసులకు తండ్రి, అతని భార్య శారా. విశ్వాసులకు ఒక తల్లి అనే పేరుగాంచిన. అయితే అబ్రహాము శారాలు ఇరువురు కూడా అబద్ధమాడుటకు కూడబలుక్కున్నారు. ఏమిటట? అబద్ధమాడుటకు కూడబలుక్కున్నారు. ఎప్పుడైతే అబ్రహాము శారాలు అబ్రహాము యొక్క తండ్రి ఇంటిని విడిచిపెట్టి బయటకు వస్తున్నారో అప్పుడే వారిద్దరి మధ్యన ఒక అగ్రిమెంట్ ఏమిటంటే, మనం వెళుతున్న ప్రదేశాల్లో నిన్ను బట్టి నాకు ప్రమాదం ఉంది, ఒకవేళ నిన్ను బట్టి నన్ను చంపి నిన్ను తీసుకుని వెళ్ళిపోతారేమో భార్య అని తెలిస్తే, కనుక సహోదరి అని నువ్వు అబద్ధమాడేసాయి, నేను కూడా సహోదరి అని చెప్పేస్తా. అబ్రహాము భార్య శారా అబ్రహామును సహోదరుడు అని చెప్పాలట. అబ్రహాము తన భార్య శారాను నా సహోదరి అని చెప్పేస్తాడు. అది వాళ్ళిద్దరి మధ్యలో అయినటువంటి అగ్రిమెంట్. వారు ఆ విధంగా రెండు చోట్ల ప్రవర్తించారు. మనకి ఆదికాండము గ్రంథంలో అబ్రహాము భార్య ఇద్దరు వారు ఈజిప్టుకి వెళ్ళారు. ఐగుప్తు దేశానికి వాళ్ళు వెళ్ళినప్పుడు శారాను ఫరో తీసుకొని వెళ్ళిపోయాడు.
శారాను ఫరో తీసుకెళ్ళిపోయాడు. నీ భార్య అని ఎందుకు నువ్వు నాకు తెలపలేదు అని చెప్పి అక్కడ అడిగాడు. ఆ తర్వాత ఇరవై అధ్యాయంలో అబీమెలకు తీసుకుని వెళ్ళిపోయాడు. అబీమెలకు గెరారు రాజు. ఈ అబీమెలకు తీసుకుని వెళ్ళినప్పుడు అబ్రహామును బట్టి దేవుడు అబీమెలకును గద్దించాడు. ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో ఆమె నా చెల్లెలు అన్న మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె కాదు, తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అని తన యొక్క అబద్ధాన్ని జస్టిఫై చేసుకున్నాడు. ఈ స్థలమందు దేవుని భయం ఏమాత్రం లేదు కనుక నా భార్య నిమిత్తం నన్ను చంపుతారనుకున్నాను. అబ్రహామును చంపేస్తే ఫిలిస్తీన్లు దేవుని వాగ్దానాలు ఏమవుతాయి? పిలిచిన పిలుపు ఏమవుతుంది? కనుక అబ్రహాము కేవలం భయపడ్డాడు అంతే. అబ్రహామును ప్రొటెక్ట్ చేయగలిగిన దేవుడు కదా పిలిచింది, గుర్తించండి. అబ్రహామును ప్రొటెక్ట్ చేయగలిగిన దేవుడు పిలిచాడు. అది అబ్రహాము తెలుసుకోలేకపోయాడు. అందుకే నన్ను చంపేస్తారేమో, ఈమెను తీసుకెళ్తారేమో అనుకున్నాడు. భయంతో అబద్ధం. అలాగే మీకు యాకోబు రాహేలు ఇద్దరు భార్యాభర్తలు. యాకోబు దీవెన కొరకు అబద్ధమాడాడు. తన సొంత తండ్రితో నేను నీ జ్యేష్ఠ కుమారుడనైన ఏశావును అని చెప్పాడు. ఆదికాండము గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయములో పంతొమ్మిది వచనంలో యాకోబు అంటాడు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడును. అబద్ధం. దానికి ఆయన నాయన దగ్గరికి రా అని చెప్పి తడిమాడు. తడిమినప్పుడు ఏశావు చొక్కా వేసుకుని వచ్చాడు కదా, తల్లి వేసి పంపించింది కదా, చేతులు చూస్తే ఫుల్ హ్యాండ్స్, ఏశావు చేతుల్లాగా. అందుకే తండ్రి అంటాడు, యాకోబు స్వరమే గాని ఏశావు చేతులు ఉన్నాయి. స్వరము యాకోబు స్వరమే, స్వరాన్ని మార్చలేకపోయాడు. మాట అబద్ధం కానీ స్వరము ఎక్కడికి పోతుంది? అందులో కళ్ళు కనపడని వాడికి చెవి బాగా వినబడుతుంది. అప్పటికే కళ్ళు మసకబారిపోయిన ఇస్సాకు వినికిడిలో మాత్రం గ్రాస్ప్ చేసేసాడు. స్వరం చూస్తే యాకోబు స్వరం, చేతులు చూస్తే ఏశావు చేతుల. ఏమిటి తండ్రిని మోసం చేస్తున్నాడు దీవెన కొరకు? ఆశ, దీవెనలు పొందాలనే ఆశ. అబ్రహాము శారాలేమో భయం.
భయంతో అబద్ధం. యాకోబు అయితే దీవెనల కొరకైన ఆశతో అబద్ధం, తండ్రికి ప్రోత్సాహం దాన్ని బట్టి. తర్వాత రాహేలు తన తండ్రి ఇంట నుండి విగ్రహాలు దొంగిలించుకొచ్చింది లాబాను ఇంట నుండి. లాబాను తరుముకుంటా వచ్చాడు. నువ్వు వెళితే వెళ్ళొచ్చు, నా విగ్రహాలు ఎందుకు తీసుకుని వచ్చేసేవయ్యా అని చెప్పి యాకోబుతో పోట్లాడితే యాకోబు చెబుతాడు, నాయనా నేను అట్లాంటి వాడిని కాదు, ఏంటి నా ఇంటిలో ఎవరి దగ్గర అవి దొరుకుతాయో ఆ విగ్రహాలు వాళ్ళు చావాలని చెప్పి తీర్పిచ్చాడు. ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో, నీ తండ్రి ఇంటి మీద బహువాంఛ గలవాడవై వెళ్ళగోరిళ్ళ వెళ్ళుము, నా దేవతను ఎలా దొంగిలించావు అంటే యాకోబు అంటున్నాడు, ఆ విగ్రహాలు ఎవరి యొద్ద దొరుకుతాయో వాళ్ళు చావాలి, బ్రతకకూడదని ముప్పై రెండవ వచనంలో చెబుతున్నాడు. అప్పుడు రాహేలు తన గుడారంలోకి వెళ్ళిపోయి విగ్రహాలు ఉంటే సామాగ్రి పెట్టెలో పెట్టి దాని మీద కూర్చుని తండ్రి వచ్చి లేవమన్నందుకు ఆవిడంది, నేను నీ ఎదుట లేవలేను నాయనా అని అబద్ధం. తండ్రి నేను నీ ఎదుట లేచి కూర్చునలేనయ్యా అని చెప్పి అబద్ధం. నేను దూరముగా ఉన్నాను, కడగా ఉన్నాను అంటే మెన్సెస్ పీరియడ్స్ లో ఉన్నానని చెప్పి అబద్ధం ఆడి తప్పించు. ఆమె ఆశ మరియు భయం, బంగారం మీద విగ్రహాల మీద ఆశ, భయం, గమనించాలి. కనుక బైబిల్లో పెద్ద పేరుగాంచినటువంటి భక్తులు వీళ్ళు, మూలపితరులు, అయినా కూడా వాళ్ళ జీవితంలో అబద్ధంగా కనిపిస్తుంది. తర్వాత మనకి బైబిల్లో దావీదు చెప్పిన అబద్ధం సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో నోబులో యాజకుడైన అహీమెలెకు దగ్గరకు దావీదు వెళ్ళాడు. అక్కడ నన్ను సౌలు ఒక ప్రాముఖ్యమైన పని మీద పంపించాడు, రాజు పని వేగంగా జరగాలి, నేను వచ్చాను, నా దగ్గర కత్తి కూడా లేదు, ఖడ్గం ఉంటే నాకు ఇవ్వని అడిగాడు. అయితే మీరు గమనించండి, యాజకుడకు అహీమెలెకు అతనికి గొలియాతు ఖడ్గం ఇచ్చాడు, ఫుడ్ కూడా పెట్టాడు. దావీదు అక్కడి నుంచి వెళ్ళట దోయగు చూచాడు. వాడు చాలా దుర్మార్గుడు దోయేగు అని.
సౌలు ఎంక్వైరీకి వచ్చినప్పుడు దోయగు తెలియచేశాడు, అయ్యా యాజకుని ఇంట నేను దావీదును చూశానయ్యా. యాజకుని పిలిపించి, అహీటూబు కుమారుడా ఆలకించు, యెషయా కుమారునికి ఆహారం ఖడ్గం ఇచ్చి అతని పక్షంలో విచారణ చేసి నా మీదకు లేచి నేడు జరుగుతుడు పొంచుండుటకై నీవు అతను జతకూడారేమిటని గద్దించి వాళ్ళని చంపేశాడు ఆ దినాన్ని. కనుక దోయగు ఆ దినాన్ని ఎనభై ఐదుగురిని సంహరించాడు. ఎనభై ఐదు మంది హతమైపోవటానికి దావీదు యొక్క ఒక్క అబద్ధం కారణం తెలుసునా? దావీదు యొక్క వ్యభిచారమేమో కుటుంబం అంతటి మీదకు కరువు ఖడ్గాన్ని తెచ్చి, దావీదు యొక్క అబద్ధము ఎనభై ఐదు మంది యాజకులను సంహరించేటట్టు చేసింది. సిన్ రిపెల్స్, పాపము పర్యవసానం చూపిస్తుంది, దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది సత్యం. అందుకే ప్రభు చెప్పాడు, అబద్ధమాడవద్దు, ఒకరితో ఒకడు సత్యమే చెప్పమన్నాడు. సత్యము కనెక్ట్ చేస్తుంది, అబద్ధము డిస్కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ ఒక నా ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. నా దగ్గర డబ్బు ఉండదు, నేను డబ్బు లేనివాడు. అయితే నాకు కొంతమంది పరిచయస్తులు ఉన్నారు, చాలా క్లోజ్ అసోసియేట్స్గా మసిలిన వాళ్ళు. అయితే వాళ్ళకి టైం మనీ ఇంపార్టెంట్ అనిపించినప్పుడు they said లై, వాళ్ళు అబద్ధం చెప్పేవాళ్ళు నాతో. నేను పని చెప్పాను అనుకోండి, ఆ పనికి వెంటనే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఏ విధమైన ఆర్థిక లబ్ధి ఉండదు, సమయం పోతుంది నాతో పని అంటే మొహమాటానికి చేయటమే కొన్ని సందర్భాలు. అందువలన వెంటనే అబద్ధం చెప్పేశాను. ఎందుకంటే వారు వారి సమయాన్ని ఎక్కువ ప్రేమించుకున్నారు నాకంటే కూడా, నా పని కంటే కూడా వారికి వారి సౌఖ్యం ఎక్కువ అనుకున్నారు వారు కొందరు ఉన్నారు. Some people like their money, దానివల్ల కూడా కొందరు అబద్ధం ఆడి వెళ్ళిపోయినారు. చూడండి, మనుష్యులు అబద్ధం ఆడుతున్నప్పుడు అది అబద్ధము అని తెలిసే వాళ్ళు చెబుతున్నారు. అయితే దాని పర్యవసానం దేవునికి లెక్క చెప్పాలని వారు మర్చిపోతున్నారు. They cannot escape from the God's wrath.
ఇది మనం తెలుసుకోవాలి, మర్చిపోకూడదు. అబ్రహాము, షారా, యాకోబు మరియు రేచల్, రాహేల్, దావీదు అబద్ధం అన్నట్టుగా మనం చూసాం. ఆ తర్వాత బైబిల్లో అననీయ సప్పీరా అని ఉన్నారు. అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా. ఈ అననీయ సప్పీరాలు భార్య భర్తలు. This was the Levite family, Levi కుటుంబం. అయితే వీళ్ళు ఇల్లు అమ్మేసి, ఆస్తి అమ్మి తీసుకొచ్చి పేతురు పాదాల దగ్గర పెట్టారు. పేతురు అతన్ని అడిగాడు, ఎంతకే అమ్మారు? ఎంతకే అమ్మామని చెప్పాడు. కానీ వాళ్ళు కొంత సొమ్ము దాచుకున్నారు. అక్కడ పేతురు, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మీరు ఎందుకు ఈ పాపం చేశారు, దేవునితో అబద్ధం ఆడారు అనగానే వాడు పడి చచ్చిపోయాడు. తర్వాత అతని భార్య వచ్చింది. అప్పటికే చచ్చిపోయిన శవాన్ని యవనస్తులు మోసుకెళ్ళిపోయారు. ఆమెతో మాట్లాడితే ఎంతకే అమ్మారంటే ఎంతకే అమ్మారు, అది మీ ఎంతున్నప్పుడు మీదే కదా, మీరెందుకు అబద్ధం ఆడుతున్నారు? ప్రేమ డబ్బు మీద తెలుస్తుందా? ఇక్కడ ఈ దంపతులు అబద్ధం, లవ్ ఆన్ the money, డబ్బు మీద ప్రేమ, ధనాపేక్ష, లవ్ ఫర్ మనీ, డబ్బు కోసం అపేక్ష, డబ్బుతో వచ్చే సౌఖ్యాల మీద అపేక్ష, వాళ్ళు అబద్ధం ఆడేట్టు చేశారు. ఇక ఇప్పటికీ నేను మూడు జంటల గురించి చెప్పాను, దావీదు గురించి చెప్పాను కదా. మరొకటి ఏమిటంటే ఇస్సాకు కూడా అబద్ధం ఆడాడు. ఇస్సాకు కూడా అబద్ధం ఆడాడు. తన భార్య అయిన రిబ్కాను చెల్లని చెప్పాడు అబీమెలెకు. ఆదికాండం ఇరవై ఆరు. దేవుడు అతని నిమిత్తం గొప్ప కార్యం చేశాడు. అయితే దేవుని జోక్యం వల్ల ఇస్సాకు భార్య రిబ్కా క్షేమంగా వచ్చింది, వెనక్కి వచ్చింది. దేవుడు కలుగు చేసుకున్నాడు. ఆ తర్వాత బైబిల్ న్యూ టెస్ట్మెంట్లో పేతురు గారు అబద్ధం. పేతురు ముమ్మారు అబద్ధం ఆడేశాడు, బొంకేశాడు. ఏసయ్యే తెలియదని చెప్పేశాడు. మరణ భయం. చూడండి, ఒకటి భయం అయినా ఉండాలి, రెండు ఆశ అయినా ఉండాలి కదా. సౌఖ్యాన్ని ప్రేమించడం అయి ఉండాలి. వివిధ కారణాల చేత అబద్ధం ఆడాడు, పక్షపాతం చేత అబద్ధం ఆడినవారు.
మనవాడు రక్షించుకోవాలి అబద్ధమాడినాడు. సోదరుడు సోదరు, అబద్ధము అసహ్యము దేవునికి. God hates lies. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం చెప్తుంది, అబద్ధికులు అగ్నిగుండంలో పడవేయబడతారు. అబద్ధము మోసపుచ్చు దురాత్మ వల్ల కలుగుతుంది. జాగ్రత్త. చాలా క్యాజువల్గా వాడుకగా మనం అబద్ధాలు ఆడేస్తాం. ఇది చాలా సీరియస్గా మనం పట్టించుకోవాల్సినటువంటి పాపం. అబద్ధమాడవద్దు, సత్యమే పలకండి. తెలుసునా? మిమ్మల్ని మీరు ఆత్మీయంగా జాగ్రత్త పరచుకోండి. మీ ఆత్మలో పరిశుద్ధత, పవిత్రత, సత్యముతో జీవించుట అభ్యాసం చేసుకోండి. You will see the great blessing and mercy on your head. నీ తల మీద దేవుని దీవెన, దయ కృమ్మరించబడుతుంది.